చాలామంది పేషెంట్స్ చెయ్యి మొత్తం లాగినా, చేతుల్లో తిమ్మిరి వచ్చినా భయపడి ఫస్ట్ కార్డియాలజిస్ట్ డాక్టర్ని కలుస్తారు. అండ్ కార్డియాలజిస్ట్ డాక్టర్స్తో పాటు మనకి నెక్ పెయిన్ ఉంటే కనుక ఒకసారి స్పైన్ సర్జన్ని కూడా కలవటం మంచిదండి. ఎందుకంటే C5 నుంచి C7 వరకు జనరల్లీ ఏమైనా డిస్క్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా అది సేమ్ అలానే చేయి మొత్తం లాగటం, ఎస్పెషల్లీ వేళ్ళ వరకు వెళ్ళటం జరుగుతూ ఉంటుంది. మనకి ఏ వేలుకి వెళ్ళింది అన్న ప్రకారంగా మనకి ఏ నరం, ఏ నర్వ్ రూట్ ఇన్వాల్వ్ అయింది అన్న దాన్ని కూడా మనం తెలుసుకోవచ్చు. అండ్ దీన్ని ఖచ్చితంగా మనం రూల్ అవుట్ అయితే చేయాలి. ఎలా చేస్తామంటే ఎంఆర్ఐ స్కాన్ తీసి, దీన్నే సర్వైకల్ డిస్క్ అంటాము. మనకి నడుములో వచ్చినట్లు మెడలో కూడా వస్తుంది. వెరీ అరుదుగా ఏంటంటే ఇంకా సివియర్ ప్రాబ్లం వస్తుంది, దీన్ని సర్వైకల్ స్టినోసిస్ అంటాం. అలాంటి కండిషన్స్లో ఈ చేతులు లాగటంతో పాటు నడక తేడా పట్టడం, వేళ్ళు మొద్దుబారిపోవటం, యూరిన్ మోషన్ కంట్రోల్ తప్పటం ఇలాంటివి కూడా జరుగుతూ ఉంటాయి. ఇది చాలా అడ్వాన్స్డ్ స్టేజ్. సో ఇలాంటి కండిషన్స్ ఉన్నప్పుడు ఎర్లీగా ఒక స్పైన్ సర్జన్ని కలిస్తే మనకి డయాగ్నోసిస్ అనేది కరెక్ట్గా జరుగుతుంది. Thank you.